Palnadu జిల్లా నరసరావుపేట పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు ఆర్యవైశ్యులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, రాష్ట్ర బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు కపలవాయి విజయ్ కుమార్ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా మరియు కపలవాయి విజయ్ కుమార్లు ఇద్దరు మనతో కలిసి ప్రయాణం చేయడం గొప్ప విషయం అన్నారు. ఇక విజయం అనేది నల్లేరు మీద నడక అనేది గుర్తుపెట్టుకోవాలన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆర్యవైశ్యులను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అణిచివేశారని డాక్టర్ చదలవాడ అరవిందబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్యవైశ్యులను అవమానించిన వైసీపీకి ప్రజలు బుద్ధి చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు మాట్లాడుతూ ఆర్యవైశ్యులంతా కలిసికట్టుగా పనిచేసి ఈసారి డాక్టర్ చదలవాడ అరవిందబాబు గెలుపుకు కృషి చేయాలన్నారు. ఆర్యవైశ్యుల సొమ్ము కాజేసి ఐపీలు పెట్టిన వారికి ఎమ్మెల్యే కొమ్ము కాస్తున్నారని, ఆ ఎమ్మెల్యేకి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ వత్తాసు పలుకుతున్నారని అన్నారు. కమిషన్ కక్కుర్తితో ఆర్యవైశ్యుల జీవితాలను రోడ్డు మీదకు లాగిన ఎమ్మెల్యే గోపిరెడ్డిని ఓడించాలని ఆర్యవైశ్యులు తీర్మానించారు. ఈసారి ఎన్నికల్లో డాక్టర్ చదలవాడ అరవిందబాబు గెలుపుకు కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Narasaraopet BJP convener Rangisetti Ramakrishna, TDP నాయకులు వేల్పుల సింహాద్రి యాదవ్, వనమా శివ, అట్లా చినవెంకట్రెడ్డి, మాజీ కౌన్సిలర్లు గట్టుపల్లి సత్యనారాయణ, కొత్తూరి హనుమంతరావు, అత్తులూరి సుబ్బారావు, అపార్ట్మెంట్ వాసులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య సమాజం మొత్తం కూడా ఒకవైపు వచ్చినట్టుగా ఇవాళ చాలా ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మరి విజయ్ కుమార్ గారు, గుప్తా గారు నా వెంట ఉంటే ఈ విజయం అనేది నల్లేరు మీద నడకలా ఉందన్నమాట. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైనా మన కష్టం, మనకి జరిగిన నష్టాలు చూసి మన పడిన కష్టం 5 ఏళ్ళుగా వారిద్దరు కూడా నాకు అండగా రావడం జరిగింది. నేను వారికి సర్వదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అభివృద్ధి అంటే ఆర్యవైశ్యులు, అభివృద్ధి అంటే టీడీపీ. అందువల్ల మనలో మానసికంగా మనం కలిసిపోయాం. అసలు అభివృద్ధి అంటే టీడీపీ, టీడీపీ అంటే ఆర్యవైశ్యులు. ఈ విధంగా మనం ప్రయాణం చేద్దాము. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ 5 ఏళ్ళుగా చేసిన అవినీతి కానీ, దుర్మార్గాలు కానీ, అక్రమాస్తులు కూడా పెట్టడం, ఇవన్నీ కూడా మరి విజయ్ కుమార్ గారు చెప్పారు. ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యే కూడా చేయలేని దుర్మార్గాలు చేయడం జరిగింది. పట్టుదల ఓర్పున్న ఎమ్మెల్యే మనకు గెలిపించుకోవాలి. ఎందుకంటే ప్రజలకు సేవ చేయాలి. అదే నా ఆలోచన. మీరందరూ కూడా గమనించి నన్ను ఆశీర్వదించండి, అభిమానించండి. మీ అన్నగా, తమ్ముడుగా, బిడ్డగా ఏమనుకుంటారు మీ ఇష్టం. నన్ను మాత్రం అసెంబ్లీకి పంపించాల్సిన బాధ్యత ఆర్యవైశ్య ప్రముఖులని తెలియజేస్తున్నాను. ఆర్యవైశ్యుల పిలుపు, aravind babu గెలుపు. జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీలోకి విజయ్ కుమార్ చేరాడని కొంతమంది అనుకుంటున్నారు.
గత 35 సంవత్సరాల నుంచి నేను ఎలక్షన్లు చూస్తూనే ఉన్నాను. కాసు కృష్ణారెడ్డి గారు కానీ, కోడలు కానీ, లేదు కాసు ప్రభాకర్ రెడ్డి ఎంసీ దగ్గర నుంచి కానీ ఈ రకంగా దోపిడీ రాజకీయాలు ఎప్పుడూ లేవు. దీన్ని అరకట్టకపోతే రేపు నెక్స్ట్ వచ్చే వాళ్ళు అదే రకంగా తయారవుతారు. ఆ ఉద్దేశంతోనే నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మరి aravind babu గారు పోయినసారి ఓడిపోయినా అందరు ఇంట్లో కూర్చుంటారు, డబ్బులన్నీ ఖర్చు పెట్టాము అయిపోయినాయి. కానీ ఆయన 5 సంవత్సరాల నుంచి ప్రతిరోజు తిరుగుతూనే ఉన్నారు. వారు ఆ ఓపికకి ఒప్పుకోవచ్చు. aravind babu గారు 5 సంవత్సరాల నుంచి కనీసం 20 సార్లు వచ్చారు, నువ్వు వస్తే నేను గెలుస్తావని. ఆ ఉద్దేశంతో ఇవాళ నేను చేరాను. రేపు ఎవరికి వాళ్ళు అందరూ గట్టిగా నిలబడి తెలుగుదేశం వ్యక్తిని గెలిపించుకోవాలి.
Underground drainage, చేపల మార్కెట్, పెయిడ్ టాయిలెట్స్, పార్క్స్, హిందూ శ్మశానం, అట్లాగే ముస్లిం కబ్రస్థాన్, క్రిస్టియన్ శ్మశాన వాటికలు అన్నింటిని కూడా ఎంతో అభివృద్ధి చేశాం. అట్లాగే నర్సరావుపేట రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మరి సాయి సంస్కృతి సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you అండి.